రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కుబేర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఒక లేఖ రాయడం జరిగింది. ఈ లేఖలో ఈ కుబేర్ వ్యవస్థను రద్దు చేయడంతో పాటు రేపు దసరా సందర్భంగా పెండింగ్లో ఉన్నటువంటి 3 DAలైనా వెంటనే ప్రకటించాల్సిందిగా నేను వారిని సహృదయంతో కోరడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సంబంధ వర్గాలకు మేలు చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఇచ్చే స్కీములు ఏవైతే రైతు రుణమాఫీ, రైతు భరోసా లాంటివి ఈరోజు ఉచిత కరెంటు అంటే 500 రూపాయల సబ్సిడీ లాంటివి ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కడా కూడా లభించడం లేదు. మరి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ స్కీములు వర్తించడం లేదు, కానీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు రావాల్సిన న్యాయపరమైనటువంటి పెండింగ్లో ఉన్నటువంటి DAలు ఇవ్వడం మన ప్రభుత్వ ధర్మంగా భావించి వెంటనే DAలు ఇవ్వాల్సిందిగా నేను వారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ లేఖలో చివరగా ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల మంది తాము పెట్టుకున్నటువంటి, ఉదాహరణ తాము దాచుకున్న జడ్పీజీపీఎఫ్లో పార్ట్ ఫైనల్స్ కానివ్వండి, TSGLI withdrawals కానివ్వండి, మెడికల్ రియంబర్స్మెంటు అంటే ట్రీట్మెంట్ చేయించుకొని ఖర్చు పెట్టుకుని రియంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు, ఇవన్నీ అంశాల బిల్లులు, సరెండర్ లీవులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ చాలా ఇవాళ ఈ కుబేరులో కానీ వివిధ ట్రెజరీలలో పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిని సర్దాలంటే నాకున్నటువంటి అంచనా ప్రకారం సుమారు 600 పైచిలుకు కోట్లను తాత్కాలికంగా రాష్ట్ర ప్రభుత్వము ట్రెజరీలకు కనుక విడుదల చేస్తే చాలామంది ఈరోజు సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నవన్నీ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను సవినయంగా వేడుకుంటా ఉన్న ఈ వీడియో ద్వారా వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లపై కనికరించి లేదా మనసు పెట్టి వాళ్ళు కూడా మన గెలుపులో లేదా మన ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన విషయాన్ని గ్రహించి దసరా వరకు వారికి ఒక తీపి కబురు ఇవ్వాల్సిందిగా, ముఖ్యంగా ఈ కుబేరు వల్ల, గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కుబేరు వల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది, చాలా అప్రతిష్ట పాలైంది గత ప్రభుత్వం. మనకు ఆ అప్రతిష్ట వద్దు. మనం గత ప్రభుత్వంలో ఒక బిల్లు సబ్మిట్ చేస్తే ట్రెజరీ నుంచి బ్యాంకు నుంచి బ్యాంక్ అకౌంటు ద్వారా ఇన్కంబెంట్కి వెళ్ళే అవకాశం గతంలో ఉండే. మరి ఈ కుబేరు వచ్చిన తర్వాత అది రద్దయింది. మళ్ళీ పాత సిస్టాన్ని తీసుకురావాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని ఈ లేఖ ద్వారా వేడుకుంటున్నాను. Thank you.